శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం అన్ని విషయాలు ఫోన్లోనే చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, కోర్టు సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి ఖచ్చితమైన పరిష్కారం చేయబడును. స్త్రీ పురుష వశీకరణం వంద శాతం guarantee. Guruji phone number six three zero two four zero zero eight one four. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ నీ విజయానికి తొలి అడుగు ఇదే, వెంటనే తెలుసుకో, లేకుంటే ఐదు సంవత్సరాలు ఆగవలసి వస్తుంది, తొందరగా త్వరపడు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నీ మనసులో ఉన్న మాటను అలాగే కోరికను తప్పకుండా తీర్చబోతున్నానమ్మా. నీకు ఎప్పుడు కూడా నా అనుగ్రహంతో నీ కోరిక తీరుస్తాను. నువ్వు ఆనందంగా ఉండే శుభవార్తను నీకు అందించబోతున్నాను. నీ జీవితంలో ఓర్పు మరియు సహనం ఎంతో ముఖ్యమని చెప్తూనే ఉన్నాను కదా. అయినప్పటికీ కూడా మీరు ఏ మాత్రం కూడా విపరీతమైన కోపంతో ఆందోళనకరమైనటువంటి జీవితంతో గడుపుతున్నారు. ఈ జీవితం తట్టుకోలేనంత బాధలుగా ఉంటాయని ఒప్పుకుంటాను బిడ్డ. అయినప్పటికీ కూడా వాళ్ళు ఆనందంగా ఉన్నా లేకపోయినా బ్రతికిస్తూ ఉన్నారు కదా. వారి కడుపున పుట్టినటువంటి బిడ్డల కోసం ఎక్కడ మీరు అనాథలవుతారనే భయంతో కావచ్చు, నీ జీవితంలో కూడా ఇప్పటి వరకు నువ్వు తట్టుకోలేని బాధలు, సమస్యలు ఎదుర్కొని పోరాడి అలసిపోయి నిలిచిపోయి ఉన్నావని నాకు తెలుసు బిడ్డ. అయినప్పటికీ కూడా వాటన్నిటినీ తట్టుకొని నువ్వు బ్రతికి ఉన్నావంటే అది కూడా ఎందుకో నీ బాబాకి తెలియదని అనుకుంటున్నావా? నాకన్నీ తెలుసమ్మా. నీ మనసులో ఉండేటటువంటి ఆలోచనలు, అలజడి నీ తండ్రికి ప్రతీది కూడా తెలుసు. నేను నీ గురువును కాబట్టి నేను ఎప్పటికీ కూడా నీ చెయ్యి విడిచిపెట్టను తల్లి. నువ్వేమీ కూడా భయపడినవసరం లేదు. ఎవరు నిన్ను అవమానించినా, ఎవరు నిన్ను ఎన్ని మాటలన్నా, నీకు ఎన్ని సమస్యలు వచ్చినా కూడా వాటన్నిటినీ కూడా అడ్డుగా నీకు ఎవరి సహాయం లేకపోయినా సరే, అలాగే ఎవరి ప్రోత్సాహం లేకపోయినా సరే, నీ బాబా సహాయం ప్రోత్సాహం నీకు ఎప్పుడు కూడా ఉంటాను తల్లి. నిన్ను ఎప్పుడు కూడా విడిచిపెట్టను. నీ బిడ్డల కోసమే కాదు, నీ కోసం కూడా నువ్వు జీవించాలి బిడ్డా.
నీ కష్టాల్ని, పేదరికాన్ని నీకు నువ్వు ఎదుర్కోవాలి, బయట వాళ్ళు కాదు బిడ్డా. ఒడ్డున ఉన్నవాడు నౌక మునిగిపోకుండా చూసుకోండి అంటే నౌక తన బరువుకి తాను మునిగిపోతుంది. నౌకలో ఉన్నవాడు నౌకలో ఉన్న బరువుని సముద్రంలో విసిరి పాడేయాలి. విసిరి పాడేస్తేనే నౌక పైకి తేలుతుంది. అలా నీకున్న పేదరికాన్ని, కష్టాల్ని నువ్వు మనోధైర్యంతో ఎదుర్కొని గెలవాలి. ఎదుటివాడు ఎంత చెప్పినా వాడు ఒడ్డున ఉన్నవాడని మర్చిపోకు తల్లి. సముద్రపు నౌకలో ఉన్నది నువ్వు. ఆ నిజాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నీ జీవితాన్ని నువ్వు పోరాడాలి. అంతే తప్ప ఎవరో ఏదో అన్నారని, ఏదో చెప్పారని అలాంటి మాటల్ని ఎప్పుడు కూడా పట్టించుకోవద్దు. నీ ఆత్మీయులే, నీ బంధువులే, నీ అనుకున్న వాళ్ళే నమ్మక ద్రోహులైతే పిరికివాడు ఎప్పుడు కూడా కృంగిపోతాడు బిడ్డ. అదే ధైర్యవంతుడు వాళ్ళ ముసుగులు తొలగిపోయినందుకు ఆనందపడతాడు, గెలిచేందుకు మరింతగా పోరాడతాడు తల్లి. అంతే తప్ప ఎప్పుడు కూడా దిగులుతో కృంగిపోతూ అంటే మోసపోయానని బాధతో నిరాశపడుతూ ఉండిపోడు కదా. మనల్ని మోసం చేసిన వారిని ఏనాటికైనా మర్చిపోగలం, కానీ నిన్ను మోసం చేసిన వాడు మాత్రం ఎప్పటికీ కూడా నిన్ను మర్చిపోలేడు బిడ్డ. ఏ దెబ్బ తగిలినా సరే, ఏ ఉసురు తన్ను తాకిందో అని ఉలిక్కి పడుతూ ఉంటాడు. మేకపోతు గాంభీర్యమే వాడిది. లోలోపల కర్మ ఫలితాన్ని లెక్కలు వేస్తూ బ్రతికేస్తూ ఉంటాడు తల్లి. ఒక విత్తనం భూమిని చీల్చుకుని మొక్కలాగా ఎదిగేటప్పుడు ఎలాంటి శబ్దం చేయదు బిడ్డ. అదే వృక్షం భూమిపై కూలినప్పుడు పెద్ద పెద్ద శబ్దం చేస్తుంది. పతనంలో శబ్దం ఉంటుందేమో కానీ ఎదగడంలో మాత్రం నిశ్శబ్దంగా ఉండాలి. నేర్చుకోవడం ఎప్పుడు కూడా మానుకోకు. ఎందుకంటే జీవితం ఎప్పుడు కూడా ఏదో ఒకటి నేర్పిస్తూనే ఉంటుంది. దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించుకో. నీ గురించి నువ్వు ఆలోచిస్తూ ఉండు. ఎప్పుడు కూడా సుఖంగా సంతోషంగా ఉంటావు. నీ బిడ్డల గురించి ఆలోచించు, నీ కుటుంబ సభ్యుల గురించి ఆలోచించు. నిన్ను ఎవరైతే ఇష్టంగా ప్రాణంగా ప్రేమిస్తూ ఉన్నారో అలాంటి వారి గురించి ఆలోచించు. అంతేగాని నిన్ను తిట్టేవారి గురించి, నిన్ను మోసం చేసేవారి గురించి, నీపైన నిందలు వేసేవారి గురించి పదే పదే నువ్వు ఆలోచించడం వల్ల మనసుకు బాధ, ఆరోగ్యం దెబ్బతినడమే తప్ప ఎటువంటి ప్రయోజనం కూడా ఉండదమ్మా. ఇదొక్కటి నువ్వు గుర్తుంచుకుంటే చాలు. ముఖంపై చేదుగా మాట్లాడేవారు ఎప్పుడు కూడా మోసం చేయరు బిడ్డా. నువ్వు భయపడాల్సిందంతా కూడా నీ ముందు తియ్యగా మాట్లాడుతూ నీ మనసు అంటే వారి మనసులో నీ గురించి అసూయ, ద్వేషాలను పెంచుకుంటారు. సమయం వచ్చినంత వరకు కూడా కాచుకుని ఉంటారమ్మా. అలాంటప్పుడు వెంటనే మారిపోతారు. అద్దం బలహీనమైనదే కానీ నిజం చూపించడంలో ఎప్పుడు కూడా భయపడదు కదా. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా బలంగా, అద్దంలాగా ధైర్యంగా ఉండాలి. ఎవరికైనా సరే ధైర్యంగా సమాధానం చెప్పాలి. నీ నిజాయితీతోనే వారు నిన్ను చూడగానే వణికి పుట్టేలా ఉండాలి బిడ్డ.
ఎంతసేపని మీరు గోడకేసి తలబాదుకోగలరు? రక్తం కార్డం మొదలు పెట్టవచ్చు, కానీ ఆ గోడ ఎప్పటికీ కూడా విరిగి మీకు దారినివ్వదు కదా తల్లి. మీ దురదృష్టాన్ని ఎన్నాళ్ళు తిట్టుకుంటారు? మామిడి చెట్టు కింద నిలబడి ఎన్నాళ్ళు నారింజ పళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటావు చెప్పు బిడ్డ. మీరు ప్రాణాలు పోయేదాకా అలా వేచి ఉన్నా కూడా ఒక్క నారింజ పండు కూడా మామిడి చెట్టు నుంచి రాలిపడదు కదా. ఉన్నదేదో ఉంటుంది అంతే, లేనిది లేదు, ఉండదు కూడా. దేన్ని పట్టి ఉంచుకోవాలో, ఎప్పుడు ఏది విడిచిపెట్టాలో తెలిసిన వాడే అసలైన నా సాయి బిడ్డల బిడ్డ. కాబట్టి ఎవరినైనా ఎప్పుడు ఎలా ఉంచాలో, అంటే ఎవరు ఎలాంటి వారో అన్నీ కూడా తెలుసుకుని మసులుకోవాలి. నాపై మోపిన అంటే వారి భారం మోపినటువంటి ప్రతి ఒక్క భక్తుడికి కూడా, ప్రతి ఒక్క బిడ్డకి కూడా ఏదో ఒక అవకాశం తప్పకుండా ఎదురయ్యేలా చేస్తాను. అంతవరకు ఓర్పు సహనంగా నీకున్న కోపాన్ని తగ్గించుకుని, నీకున్న చిరాకు అన్నిటినీ కూడా పక్కన పెట్టేసి, ఏ మనిషి అయినా సరే ఆశ అనేది ఉండాలి. కాబట్టి ఎన్ని సమస్యలు ఉన్నా, ఎన్ని చికాకులు ఉన్నా రేపుడు నా జీవితం తప్పకుండా బాగుంటుంది, రేపు మంచి రోజంటూ ఒకటి వస్తుంది, నాకు ఒక మంచి అవకాశం వస్తుందనే ఆశతో ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూడాలి. మీ ఆశలు చెదిరి వేసేలా కాకుండా మీ బాబా అన్ని విధాలు కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మనిషికి ప్రతిరోజు కొత్త అవకాశాలు ఎదురవుతూనే ఉంటాయి. వాటి కోసం తప్పకుండా ఏదో ఒక విధంగా మనం ఆ అవకాశం ఎక్కడుందని కనుక్కోవాలి. నీకు నీ బాధలను విడిచిపెట్టి ఆనందాన్ని, అవకాశాన్ని ఇచ్చేటటువంటి తప్పకుండా నీకు ఒక మంచి మార్గాన్ని చూపిస్తాను తల్లి. నీ బాధలు, నీ కష్టాలు అన్నిటినీ కూడా విడిచిపెట్టేసే ఈ రోజుతో నీ జీవితం అంతా కూడా సుఖంగా, సంతోషంగా, ఆనందమయంగా ఉండబోతుంది బిడ్డ అని నీ సాయి తండ్రి ప్రమాణం చేస్తున్నాను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.